ఓం నమో గణపతయే. ఓం మాతా రుద్రాణాం దుహితా వసూనాం స్వసా ఆదిత్యానామమృతస్య నాభిః ప్రణువోచంచికితుషే జనాయ మా గామనా ఆగామదీతిం వధిష్టా. ఈ మంత్రానికి అర్థమేమిటి అని నేను మీకు త్వరలో చెబుతానండి. అంతకంటే ముందు మీ అందరికీ కూడా తెలుసు, ఒక ఆయన రమణమూర్తి గారని పేరు, విజయ విహారం అని ఒక పత్రికని నడిపి అది మూసివేయడం కూడా జరిగిందిట. ఆ పత్రిక పేరునే ఆయన పేరు కూడా మరి జనం పెట్టారో ఆయన పెట్టుకున్నారో విజయ విహారం రమణమూర్తి అని చెప్పేసి ఆయన పేరు. పెద్దవారు, వయసులో పెద్దవారు, మనం గౌరవించవలసినటువంటి వ్యక్తి. ఆయన ఒక ఛానల్కి చాలా ఇంటర్వ్యూలు ఇస్తూ అనేక అంశాలు అందులో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒక మంత్రానికి ఆయన చెప్పినటువంటి తప్పుడు భాష్యాన్ని నేను ఇది తప్పు అని చెప్పేసి స్పష్టంగా ఒక చిన్న చిన్న వీడియో నేను చేయడం జరిగింది. రెండున్నర నిమిషాలు ఎంతో ఉంటుంది, మూడు నిమిషాల లోపల ఉంటుంది. అందులో నేను అన్నది ఏమిటి అని అంటే, ఋగ్వేద సంహిత ఒకటవ మండలంలో నూట అరవై నాలుగవ సూక్తంలో నలభైవ మంత్రానికి ఆయన చెప్పినటువంటి భాష్యం తప్పు అని చెప్పారండి. ఏమిటి తప్పు? అందులో అగ్నియే, హే అగ్నియే అని అక్కడ సంబోధన ఉన్నది. అగ్నియే అని ఎవరిని ఉద్దేశించి సంబోధన అక్కడ అనంటే గోవును ఉద్దేశించి సంబోధన. అగ్నియా అంటే అర్థం ఏమిటి అని మనం చూసుకుంటే, అగ్నియా అంటే చంపదగనిది అని అర్థం. దృష్టిలో పెట్టుకోండి, చంపదగనిది. చంపదగనిది అనే పదానికి చంపదగినది అనే పదానికి చాలా చిన్న తేడా ఉంటుంది, కానీ అర్థం మాత్రం మారిపోతుంది. చాలా వ్యతిరేకమైన అర్థం. చంపదగనిది అంటే చంపకూడనిది, చంపదగినది అంటే చంపదగినది అని అర్థం. ఆ మంత్రంలో అగ్నియా అనే శబ్దం చంపదగనిది అనే అర్థాన్ని సూచిస్తుంటే, అంటే చంపకూడనిది అనేటటువంటి అర్థాన్ని సూచిస్తూ ఉంటే, ఈయన ఏమన్నారు? చంపదగని ఆవు అని అన్నారు. ఆవు కాదండి, దృష్టిలో పెట్టుకోండి. అగ్నియా అనంటేనే చంపదగనిది, మళ్ళీ చంపదగని ఆవు అని చెప్పకూడదు మనం. నేను ఒక మేకనో లేకపోతే ఒక కోతినో చూపించి అగ్నియా అన్నాను అనుకోండి, అది చంపకూడనిది అని అర్థం. కావున అగ్నియా అంటే చంపకూడనిది అనే అర్థాన్ని నేను చెప్పడం జరిగింది. నేను చెప్పడం కాదు, మీరు ఏ గ్రంథాల్లో చూసుకున్నా ఉంటుంది. చంపకూడనిది అనేటటువంటి అర్థాన్ని సూచిస్తూ ఉన్నటువంటి అగ్నియాని ఈయన ఏం చేశాడంటే చంపదగని ఆవు అని భాష్యంలో ఉందండి. కావున ఆవులు రెండు రకాలు, చంపదగని ఆవులు, చంపదగిన ఆవులు అని ఉంటాయి. ఈ ఆవుని చంపేయచ్చు, ఈ ఆవుని చంపకూడదు అని చెప్పేసి విభజన ఉన్నది అని ఆయన చెప్పాడండి. నేనన్నాను చంపదగనిది అని అర్థం ఎక్కడ ఉంది కదయ్యా, వేదంలో ఎక్కడైనా చంపదగిన ఆవు అంటే ఈ ఆవును చంపేయచ్చు అనేటటువంటి శబ్దం ఎక్కడైనా చూపించండి అని నేను అడిగానండి.
ఇప్పటిదాకా ఎన్ని వీడియోలు చేసి కూడా ఆయన అది మాత్రం చూపించలేదు. పైగా యాంకర్ అడిగితే ఆయన చెబుతూ ఉన్నారండి, మొత్తం మనం సమాజంలో చూస్తే కనుక సహజంగా కబేళాల్లోని కోసేటటువంటి ఆవులు తినడానికి పనికొచ్చే ఆవులనే కోస్తారు కదా, తినడానికి పనికిరానివి కొయ్యరు కదా. ఆ విధంగా చంపదగినది చంపదగనిది అనేటటువంటి విభజన సమాజంలో ఉంటే వేదంలో కూడా ఉంటుంది కదా అని చెబుతున్నాడండి ఆయన. ఎంత అజ్ఞానం అండి ఇది. వేదంలో ఉన్నది చూపించవయ్యా అని చెప్పేసి అడిగితే ఈయన చెప్పినటువంటి సమాధానం ఇది. ఏ జంతువైనా అంతే కదా, మాంసానికి పనికొచ్చే జంతువునే కోస్తారు కదా, పనికిరానిది కొయ్యరు కదా. ఇదంతా కూడా సమాజంలో అది తీసుకుని వచ్చి, నేటి కలియుగ కలి సమాజంలో అది తీసుకుని వచ్చి, సమాజంలో ఉన్నదే వేదంలోనూ ఉంటుంది, ఈ రోజుల్లో ఉంటే ఆ రోజుల్లో కూడా ఉంటుంది. ఇంకంతే తోచింది చెప్పడం అండి.
ప్రథమ మండలంలో నూట అరవై నాలుగో సూక్తంలో నలభై రుక్కులో హననము చేయకూడదు, అక్కడ వచ్చింది వారి కోపం. అది మనం మాట్లాడుకున్నాం.
ఉమ్.
హననం చేయకూడని గోవు అంటే హననం చేసే ఉన్నాయా అని వారు అడిగారు.
ఉమ్.
హననం చేశారంటే హననం చేశారు చూసుకుని చేశారు కదా అని.
ఉమ్.
ఏదైనా ఒక సాంప్రదాయంలో ఒక అలవాటు మారిపోయిందంటే ఒక రోజులో మానదు. మొదట ఖండించేవారు అనడానికి నేను ఆధారాలు చూపిస్తాను, తర్వాత ఇప్పుడు మానేశారంటానికి మన సమాజమే సాక్ష్యము. మధ్యలో ఏం జరిగిందంటే ఒక ప్రాసెస్ జరిగింది. అంటే కొంతకాలం పాటు కొన్నింటి కట్ చేద్దామని మానేశారు. ఇప్పుడు కూడా మనకి కబేళాల్లో కానీ, లేకపోతే ఈవెన్ కోళ్ళు కోసుకున్నా, మేకలు కోసుకున్నా, గొర్రెలు కోసుకున్నా పనికొస్తుంది అనే దాన్ని కోస్తారు కానీ ఏదైనా తేడా ఉందని కోయరు.
ఉమ్.
అంటే పనికొచ్చే జంతువునే కోయటం, పనికిరాని జంతువుని కోయకపోవడం. కోడి కూడా జబ్బు ఉందంటే కోయరు, బయటపడేస్తారు తీసుకెళ్ళి. మ్యాడికో డిసీజ్ వచ్చిందంటే ఆవులన్నీ బయటపడేస్తారు, వాటిని తినలేదు ఎవరు కూడా. అంటే మాంసాహార సమాజం అన్నింటిలో కూడా ఇది కోయడానికి అనుకూలంగా ఉందా లేకపోతే జబ్బుతో ఉందా సమస్యలతో ఉందా చూస్తారు. అలాగే చాలా లాభదాయకమైనటువంటి ఆవు, పాలిచ్చే ఆవు, దూడని ఈనుతున్నటువంటి ఆవు, పశు సంపదను పెంచేటువంటి ఆవు చాలా ఇంపార్టెంట్. పెట్ట చాలా ఇంపార్టెంట్, గుడ్లు పెట్టేటువంటి పెట్ట. అలాగే కోడి పిల్లల్ని పెంచేటువంటి ఆ కోళ్ల సంపదను పెంచేటువంటి పెట్ట ఇంపార్టెంట్. అంచేత కోసుకుంటే పుంజులు కోసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, కోయదలుచుకుంటే ఎడ్లని పంపించడానికి ఇష్టపడతారు. ఆ వాటి వాటితో పని అయిపోయిన తర్వాత ఇది మనకు సమాజంలో కనిపిస్తుంది. పని ఇవ్వడం మానేసిన తర్వాత అతను పని చేయడం మానేసినటువంటి ముసలి ఎడ్లని లేకపోతే పనికి రాకుండా పోయినటువంటి ఎడ్లని దాన్ని వైద్యశాలకు పంపిస్తారు. కానీ ఎవరు కూడా అటువంటి దున్నపోతుల్ని కానీ, అటువంటి గేదెల్ని కానీ, అటువంటి పశువులు కానీ కోయడానికి ఇష్టపడరు. ఇది మనకు ఉండేది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కోయదగ్గ కోయకూడని, చంపదగ్గ చంపకూడని అనే విభజన మన దగ్గర కూడా ఉంది అంటున్నాను నేను.
ఉమ్.
ఆ రోజుల్లో కూడా ఉండొచ్చు.
మన దగ్గర కాదు, ఇప్పుడు మన పాయింట్ వేదాలలో ఉందా లేదా అనేది.
వేదాల సమాజం కూడా మనం మనవాంటి సమాజమే కదా.
ఉమ్.
ఇది ఎట్లా జరిగింది అనే దాన్ని మనం ప్రాసెస్గా చూసాం.
అంటే మీరు దాంట్లో
మొట్టమొదట మనం జంతువుని కోస్తున్నారు, ఆవుని ఎద్దుని కూడా వధించారు, తిన్నారు అనే విషయం రుజువైతే కోయదగ్గ జంతువు ఉన్నట్టే కదా.
అదే కాబట్టి ఆ పాయింట్లు చెప్పండి.
కోయదగ్గ జంతువు ఉన్నట్టే కదా, అది చెప్తాను నేను.
అనేక అనేక వీడియోల్లో నేను మీ ముఖం అని అన్నందుకు చాలా బాధపడిపోయాడండి ఆయన. నేను మీ ముఖం అన్నానన్న బాధ. మరి వేద మంత్రాలకు ఈ విధంగా పనిగట్టుకుని మరీ అపార్థాలు చెబుతూ ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ఛానల్లో అందులో ఉన్న ఈయన వీడియోలో థంబ్నెయిల్స్ చూడండి ఎంత దారుణంగా ఉంటాయంటే, వేదాల్లో ఏముందో బట్టబయలు, ఆవు గురించి భయంకర నిజాలు. ఇది థంబ్నెయిల్ అండి. ఈ థంబ్నెయిల్లో ఏముందో వీడియోలో కూడా అదే ఉంది. వేదాల్లో ఇది ఉంది, వేదాల్లో అది ఉంది. ఇంకా వాళ్ళు పెట్టే థంబ్నెయిల్స్ చూడండి, బీఫ్ తింటే వేద పండితుడు పుడతాడు, వేదాల్లో గోమాంసంపై షాకింగ్ ఫ్యాక్ట్స్. ఎవరికి ప్రయోజనం అండి ఈ చర్చ? ఎవరికి ప్రయోజనకరం? పచ్చి చర్మం కోసం బ్రాహ్మణులు శూద్రులు గొడవ, వేదాల్లో పశుమాంసం. ఏమిటండి ఇది? వేదాల్లో గోవధ సాక్ష్యాలు ఇవిగో. Santoshghanapathi వెంకట చాగంటి గారికి కళ్ళు తెరిపించే కౌంటర్. ఈయన ముందు కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇందాక నేను చెప్పినట్లుగా కాంగ్రెస్ కళ్ళద్దాలు పెట్టుకుని ఈయనకు కళ్ళు కనిపించటం లేదండి. మొత్తం ఈయన ఇంటర్వ్యూలన్నీ కూడా చూస్తే ఈయన ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకము, బీజేపీకి వ్యతిరేకము, అదేవిధంగా మాంసం గొడవ. గతంలో ఈయన ఒక పుస్తకం కూడా రాసేటండి, శంకర పీఠాధిపతుల వంకర భాష్యాలు అని చెప్పేసి. అది దేనికండి? ఈయన ఒక్క పని సనాతన ధర్మానికి పనికొచ్చేది చేశాడా అని అందుకే అడుగుతున్నాను నేను. ఈయన చేస్తున్నటువంటి వీడియోలకు కామెంట్లు చూసామనుకోండి మనం, క్రింద కామెంట్లు చేసేటటువంటి వాళ్ళలో ఆహా అద్భుతం, ఓహో అద్భుతం, ఈయన ఆహా ఆయన ఓహో అని చెప్పి కామెంట్లు చేసే వాళ్ళలో క్రైస్తవులు ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. జాన్ పాల్లు హుస్సేన్లు వీళ్లే ఉన్నారు. పైగా Santosh Kumar Ghanapathi గారిని క్రైస్తవ ఛానళ్లలో కూడా బాగా ఎక్స్పోజ్ చేశారు అని కామెంట్లు చేస్తూ ఈయన చెబుతున్న దానికి భజన చేస్తున్నటువంటి అన్యమతస్థులు కామెంట్లలో కనిపిస్తూ ఉన్నారు. దీనివల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతోంది? ఈ విధంగా ఇన్ని వీడియోలు, ఒక వీడియో తర్వాత ఒక వీడియో, నేను నాకెందుకు కోపం వచ్చిందంటే వేద మంత్రాలకు తప్పుడు అర్థం చెబుతూ ఉన్నారు, అలాగే సనాతన ధర్మాన్ని హిందువుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈ చర్చలు జరుగుతూ ఉన్నాయి, అక్కర్లేనటువంటి చర్చలు ఈయన చేస్తూ ఉన్నాడు. అందువల్ల నాకు కోపం వచ్చింది. వేద మంత్రాలకు తప్పుడు అర్థం చెప్పడం వల్ల నాకు కోపం వచ్చింది. ఈయనకెందుకు కోపం వచ్చింది? మీ ముఖం అన్నందుకు కోపం వచ్చింది. వేదంలో ఉన్నటువంటి మంత్రాలకు మీరు మాత్రం ఇష్టానుసారం వ్యాఖ్యానాలు చేసేయచ్చా? మేము మాత్రం మీ ముఖం, నేను నీ ముఖం అని కూడా అనలేదండి, ఏకవచనంతో కూడా సంబోధించలేదు, మీ ముఖం అని గౌరవప్రదంగా అన్నాను నేను. చాలామంది కామెంట్లలో కూడా అది కూడా మీరు చాలా బాగా అన్నారండి అని నాకు కామెంట్లు రాసినటువంటి సందర్భం.
దానికి కోపం వచ్చి ఆయన వీడియో అంతా కూడా దాని మీద చేశారండి. ఎంత ఆశ్చర్యమో చూడండి. నిజంగా అంశం మీద చర్చించడం మానేసి మీ ముఖం అన్నారు, మీ ముఖం అన్నారు అంటే దాంతో ఆయన రగిలిపోతూ ఉన్నాడు. అంశాల మీద చర్చించేటటువంటి విధానం ఇది కాదండి. సరే, నేను మీ ముఖం అన్నాను కదా అని దాన్ని కూడా ఆయనకు అలవాటైనటువంటి రీతిలో వక్రీకరించే ప్రయత్నం చేశాడు. ఆయన ముఖం చాలా అందంగా ఉంది ఘనపాఠి గారిది, ధగధగా మెరిసిపోతోంది, నా ముఖం బాగులేదు, నా ముఖం ఆయనకు నచ్చలేదు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. నేను ధరించినట్టే మీరు కూడా భస్మధారణ చేసి బొట్టు పెట్టుకుని ఉంటే మీ మొహం కూడా ధగధగా మెరిసేదే, దృష్టిలో పెట్టుకోండి. మీరు బొట్టు పెట్టుకుని ఉంటే కనుక నేను మీ ముఖం అనేవాడిని కాదు, నేను అన్నది అందుకే. నేను ఆ ఉద్దేశంతో అన్నాను. మీరు చేసినటువంటి రెండు తప్పులు, బొట్టు పెట్టుకోకపోవడం ఒకటి, బొట్టు పెట్టుకోనండి నా ఇష్టం, సరే మీ ఇష్టం, కానీ వేదమంత్రాలను చదివి వేదమంత్రాలకు అర్థం చెప్పేటప్పుడు బొట్టు ఉండాలి ఖచ్చితంగా. ఇష్టానుసారము మేము చెబుతామంటే కుదరదండి. కావున నేను మీ ముఖం అనడానికి అది కూడా ఒక కారణం, అది గుర్తు చేసే ఉద్దేశంతో. రెండవదేమో వేదమంత్రాలకు ఈయనకు కావలసినటువంటి అర్థాలు చెప్పుకోవడం. మొత్తం చర్చ ఏమిటండి? వేదాల్లో మాంసం, వేదాల్లో గోమాంసం, దీని గురించే చర్చట, దీని గురించే గంటలు గంటలు వీడియోలట, దీని గురించే పరిశోధనలట, కాగితాలట, ప్రింట్అవుట్లట, వివేకానందే ఏమిటి, పరమాచార్య ఏమిటి, ఇంకా ఈయన ఇష్టం. ఎవ్వరు గోమాంసం గురించి రాస్తే అందరినీ తీసుకుని వచ్చాడండి. అసలు వాళ్ళందరూ రాశారో లేదో తెలియదు. శ్రీమాన్ వెంకటా చాగంటి గారు చెప్పినట్లుగా వాళ్ళు రాశారు అని చెబుతూ అనేక పుస్తకాలు వచ్చేస్తాయి. శంకరాచార్యులు వ్రాసినటువంటి స్తోత్రాలు అని అనేక స్తోత్రాలు ఉంటాయి. కానీ ఏవి శంకరులు వ్రాసినవి, ఏవి శంకరులు వ్రాయనివి అని చెప్పేసి శంకరపీఠాలు వాటిని మళ్ళీ నిగ్గు తేల్చి పుస్తకాలు ప్రచురిస్తూ ఉన్నారు. అదేవిధంగా కాళిదాసు ఆయన రాసినవి కొన్ని, ఆయన రాయనివి కొన్ని. తెలుగులో సామెత కూడా ఉంది చూసారా, కాళిదాసు కవిత్వం కొంత, తన పైత్యం కొంత అని చెప్పేసి అదే విధంగా నడుస్తూ ఉన్నదండి. వేదంలో ఏముంది అని మనం చర్చించుకుంటూ ఉంటే ఈయన పూర్తిగా వేదంలో గోవధ ఉంది, వేదంలో మాంసం ఉంది, యజ్ఞంలో మాంసం వేసేవారు. ఈ చర్చ వల్ల ప్రయోజనం ఏమిటి ఉందో లేదో చెబుతాను నేను కాసేపట్లో, అది తేలిపోతుంది. ఈ విధంగానండి సనాతన ధర్మానికి ఏమాత్రము ఉపయోగపడని, పైగా సనాతన ధర్మానికి హాని చేసేటటువంటి చర్చలు ఈయన చేస్తూ ఉన్నాడు మీడియా వేదికగా. ఎవరి కోసం చేస్తూ ఉన్నారు అర్థమైపోవటం లేదా? కామెంట్లలో ఉన్నటువంటి వ్యాఖ్యలు చూస్తే అర్థమైపోతుంది మనకి. కామెంట్ బాక్సులో ఉన్నటువంటి వ్యాఖ్యలు ఎవరికి ప్రయోజనం కలుగుతోంది వాటి వల్ల. ఈయన పైగా అంటాడు నన్ను ఉద్దేశించి ఈయన ఆర్ఎస్ఎస్ స్కూల్కి చెందినటువంటి వాళ్ళ ఉన్నాడండి అని అనిపిస్తోంది అని ఆయన అన్నారు. నాకు కూడా అనిపిస్తోంది ఈయన కాంగ్రెస్ స్కూల్ వాడేమో అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తోంది.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్కూలు లో చదివినటువంటి గాంధేయవాది అని ఎవరో చెప్పగా నేను విన్నానమాట. అంటే మన సనాతన గ్రంథాల మీద, సనాతన ధర్మం మీద నమ్మకం కోల్పోయేలాగా చర్చలు చేయడం, నమ్మకం కోల్పోయేలాగా ప్రవచనాలు ప్రచారాలు చేయడం అనేటటువంటిది వెస్ట్రన్ సైకాలజీ. మ్యాక్స్ ముల్లర్ అదే విధంగా చేశాడు, ఈయన కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాడు. తర్వాత అండి, నేను అన్నాను వేదానికి అర్థం చెప్పే ముందు గురుముఖతః నేర్చుకోవాలి అన్నాను. ఆ మాట అర్థం అవ్వలేదు ఆయనకి పాపం. గురుముఖతః నేర్చుకోవడము అని అంటే ఒక మంత్రానికి అర్థం ఏమిటి అని గురువు వద్దకు వెళ్ళి గురువు ద్వారా తెలుసుకుని మాత్రమే చెప్పాలి, అంతేకాని పుస్తకాలు చదువుకుని మనం చెప్పకూడదు. పుస్తకంలో ఉంది అంటే సత్యం అని కాదు, పుస్తకాల్లో కూడా అబద్ధాలు ఉంటాయి, పుస్తకాల్లో కూడా వక్రీకరణలు ఉంటాయి. కావున గురువు వద్దకు వెళ్ళి, అంటే వేదం చదువుకుని షడంగాలు చదువుకుని వేదార్థం చదువుకున్నటువంటి గురువు వద్దకు వెళ్ళి, అయ్యా ఈ మంత్రానికి ఇది అర్థమని నేను అనుకుంటూ ఉన్నాను, మీరేమంటారు, ఇది శాస్త్రీయమైనటువంటి అర్థమేనా, ఆయన ఎలా రాశారు, ఈయన ఎలా రాశారు అని అంటే గురువు గారు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు చెప్పాలి. అదేమీ చేయలే, నేరుగా పుస్తకంలో ఉన్న దాన్ని చదువుకుని వచ్చేసి మనకు కావలసింది ఉంది కదా అని చెప్పేసి, అంటే పుస్తకంలో ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈయనకు కావలసింది మాత్రమే తెచ్చుకున్నాడు, ఏరుకుని వచ్చుకున్నాడండి ఈయన. ఈయన చదివి చూపించాడు చూసారా, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నేమాని శాస్త్రి గారు ఒక ఆయన తెలుగు భాష్యం రాశారు, అందులోదే నేను చెబుతూ ఉన్నాను అని చెప్పేసి ఒకే పద్యాన్ని ఎస్వి రంగారావు గారి స్టైల్లో మళ్ళీ మళ్ళీ చదివి వినిపించాడండి. ఆ పద్యం క్రిందనే ఇంకో పద్యం ఉందండి, దారుణం, దాని గురించి చర్చ చేయలేదు అసలు. ఈయన ఒకడు గోవు నుండి అని చెప్పేసి ఒక పద్యం చదివేశాడు చూసారా, అందులో గోవును కత్తితో నరికినట్లుగా అదంతా ఉంది అని ఈయన అన్నాడు చూసారా. అదే నేమాని శాస్త్రి గారి భాష్యంలో మనం చూస్తే దాని క్రిందనే అర్థాంతరము అని ఆయన వ్రాయడం జరిగిందండి. ఆ అర్థాంతరంలో మనం చూసుకుంటే వెంకట చాగంటి గారు చెప్పినటువంటి మేఘములు వర్షము ఆ అర్థం వస్తున్నది. ఈ అర్థాంతరం అక్కర్లేదు ఈయనకి, ఎందుకు? ఈయనకు సంబంధించినటువంటి ఈయన కోరుకునేటటువంటి గోమాంసం అందులో లేదు. పని కట్టుకుని మరీ వేదంలో గోవును చంపారు, వేదకాలంలో గోవును చంపారు, అసలు వేదకాలం అనేది లేదు. ఇదంతా కూడా కాంగ్రెస్ స్కూల్ వాళ్ళకే ఇది ఎక్కువగా నచ్చుతూ ఉంటుంది ఈ మాట. వేదకాలము, ఇంకో కాలము, రాతి యుగము, పాత యుగము, ఇవన్నీ కూడా ఆయన చదువుకున్నటువంటి స్కూల్ మాటలు ఇవన్నీ కూడాను. కావున వేదకాలం అనేది లేదు, ఎల్లప్పుడూ వేదకాలమే, వేదం ఉన్నంత కాలము వేదకాలమే. అది కాస్త మీరు తెలుసుకుంటే మంచిది. ఈ విధమైనటువంటి సమాజానికి అక్కర్లేనటువంటి, అవసరం లేనటువంటి, మనం ఇతర మతాలకు సంబంధించినటువంటి ఛానళ్లలో మనం చూస్తే కొన్ని క్రైస్తవ మతోన్మాద ఛానళ్ళు, క్రైస్తవ ఛానళ్ళు అన్ను కొన్ని కేవలం క్రైస్తవంలో ఉన్నటువంటి బైబిల్ అంశాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, అవన్నీ క్రైస్తవ ఛానళ్ళు, చాలా సంతోషం.
కానీ క్రైస్తవ మతోన్మాద ఛానళ్ళు వేదంలో అది ఉంది, వేదంలో ఇది ఉంది అని చెప్పేసి ఇష్టానుసారం చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వేదంలో గోవధ ఉంది, వేదంలో అది ఉంది, వేదంలో ఇది ఉంది అని వాళ్ళు చెబుతూ ఉంటారు. అదేవిధంగా సిరాజ్ రెహమాన్ వంటి వాళ్ళు కూడా వేదంలో గోవధ అని అదని ఇదని ఇష్టానుసారంగా వీళ్ళు భాష్యాలు చెబుతూ ఉంటారు. ఈయన కూడా అదే విధంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి ఈయనకి ఉన్నటువంటి తేడా ఏమిటండి? అసలు ఈయన్ని కొంతమంది గురువు గారు అనడం సరే, నాకు నష్టమేం లేదు, వాళ్లకు నచ్చిన అంశాలు చెబుతున్నాడేమో, చాలా సంతోషం. ఎందుకంటే లెక్కలు చెప్పే మాస్టార్ని లెక్కల గురువు గారు అంటారు. ఆ విధంగా మరి ఈయన చెబుతూ ఉన్నటువంటి యొక్క భావజాలానికి శిష్యులేమో వాళ్ళు, నాకైతే తెలియదు. కాకపోతే అందరూ దృష్టిలో పెట్టుకోండి, నాకు అర్థమైనంత మటుకు నేను చెబుతూ ఉన్నాను. కానీ నాకు అర్థమైంది చెబుతూ ఉన్నానండి. ఇప్పటిదాకా ఈయన సనాతన ధర్మానికి పనికి వచ్చే ఒక్క పని కూడా చేయలేదు, దృష్టిలో పెట్టుకోండి. ఈయన అసలు రూపం ఇది. వేదంలో అది ఉంది, వేదంలో ఇది ఉంది అని చెప్పేసి వేదాన్ని పూర్తిగా వక్రీకరిస్తూ వేదాలకు సంబంధించినటువంటి ఆ యొక్క నమ్మకం ఏదైతే హిందువులకు ఉందో అది లేకుండా చేసేస్తూ గత వందల సంవత్సరాలుగా జరిగిందే కదండి బ్రిటిష్ విద్యా విధానంలో, దాన్నే ఈయన కూడా కొనసాగిస్తూ ఉన్నాడు. ఈయన మాట్లాడితే సావర్కర్ అంటాడు. ఈయన మళ్ళీ తర్వాత అంటాడు వేదంలో ఎక్కడా కూడా గోవులో సర్వదేవతలు ఉన్నారు అని లేదు అని చెప్పేసి అంటాడు ఆయన. నేను చూపించబోతూ ఉన్నాను ఇప్పుడు. మొట్టమొదట్లో నేను చెప్పినటువంటి మంత్రం అదేనండి.
గో గోవుల్ని పొగడటం, గోవులు జాగ్రత్తగా చూసుకోవాలి, గోవుల యొక్క గోవులు నడుస్తుంటే వాటి సౌందర్యం, గోవు గోవులు ఇంద్రుడితో సమానమై, ఇలాంటి మాటలు కొన్ని వచ్చినాయి తర్వాత తర్వాత. కానీ ఎగ్జాక్ట్ గా సర్వదేవతలు ఉన్నారు ఆ స్థాయి అయితే ఇప్పుడు లేదు.
వేదంలో గోవుకు దైవత్వం ఇవ్వలేదు అంటాడండి ఈయన. ఇది ఆయన చెబుతూ ఉన్నటువంటి పచ్చి అబద్ధం. ఏదో కొంతమంది రాసినటువంటి నాలుగు వాక్యాలు చదువుకుని వస్తే ఇలాగే ఉంటుందండి. సంపూర్ణ వేదం చదివినప్పుడు మాత్రమే ఎక్కడ ఏదుందో స్పష్టంగా అర్థమవుతుంది. వేదం ప్రకారం, ఋగ్వేదం ప్రకారం చూసుకుంటే గోవులో సకల దేవతలు ఉన్నారా అని అంటే కనుక నేను ఇందాక మంత్రం చెప్పాను చూసారా, మాతా రుద్రాణాం, గోవుకు సంబంధించిన మంత్రం ఇది. రుద్రాణాం మాత, ఏకాదశ రుద్రులకు కూడా గోవు తల్లి. దుహితా వసూనాం, అష్టవసువులకు కూడా కూతురు అన్నారు. స్వసాదిత్యానాం, ద్వాదశాదిత్యులకు కూడా ఆవిడ భగిని, సోదరి. అమృతస్య నాభిహి, తన నాభియందు అమృతం వంటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వీటన్నింటినీ కూడా నిలుపుకొని ఉన్నది. ప్రణువోచం చికితుషే జనాయ, చికితుషే జనాయ ఓచం ఏమిటి? బుర్ర ఉన్నటువంటి వాళ్ళకి చెబుతూ ఉన్నది వేదం అని అర్థం అండి. బుర్ర ఉన్నటువంటి వాళ్లకు వేదం చెబుతూ ఉన్నది ఏమని? ప్రణువోచం చికితుషే జనాయ మా గాం అనాగాం అదితిం వధిష్ట, మా వధిష్ట చంపవద్దు గోవుని అని చెప్తూ, ఎందుకు చంపకూడదు? ఇంతవరకు చెప్పినటువంటి విశేషణాలన్నీ కూడా ఒక ఎత్తు అయితే అనాగా నిర్దోషి. వేదం చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. గోవును చంపడానికి అసలు గోవు ఏం దోషం చేసింది? సహజంగా మనం చూసుకుంటే పూర్వకాలంలో అడవుల్లోకి వెళ్ళి రాజులు వేటాడుతూ ఉండేవారు. మృగాలు ఉంటాయి చూసారా, అవి అక్కడ ఉన్నటువంటి ఋషుల్ని లేకపోతే సాధు జీవుల్ని లేకపోతే సాధు పొంగవుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని ఆ యొక్క క్రూర మృగాలను వేటాడి రాజులు వాటిని చంపుతూ ఉంటారు. అంటే అవి తప్పు చేస్తాయి కాబట్టి, అవి దోషం చేస్తాయి కాబట్టి వాటిని చంపుతూ ఉంటారు. గోవు ఎటువంటి దోషము చేసేది కాదు, పైగా లోకానికి ఉపయోగపడేది మనందరికీ తెలుసు. అమృతస్య నాభిహి అని చెప్పడం ద్వారా గోవు మనందరికీ కూడా అనేక ఉపకారాలు చేస్తూ ఉన్నది. పైగా ఏ విధమైనటువంటి దోషాలు చేయలేదు. అటువంటి గోవును ఈ విధంగా ఏకాదశ రుద్రులకు మాత, ద్వాదశాదిత్యులకేమో సోదరి, అష్టవసువులకు కూడా కూతురు, ఇన్ని విశేషణాలు ఇన్ని గొప్ప లక్షణాలు కలిగినటువంటి గోవును చంపకండి అని చెప్పి మరొక పదం వాడారండి ఇక్కడ. అదితిం అన్నారు. అంటే గోవును ఉద్దేశించి పర్యాయ పదంగా అదితి శబ్దాన్ని వాడారు, దృష్టిలో పెట్టుకోండి. అదితి అంటేనండి సాయణాచార్యులు చేసినటువంటి భాష్యంలో మనం చూస్తే దేవమాత అని ఉంటుంది. దేవతలందరికీ తల్లి అదితి, రాక్షసులకు తల్లి దితి. ఆ విధంగా గోవును దేవతల తల్లితో పోల్చారు. దేవతల్లో ఒక ఆవిడ కాదు గోవు, దేవతల తల్లి అన్నారు. కావున సకల దేవతలు గోవు యందు లేకపోవడము, లేదు అని చెప్పడం, ఇదంతా కూడా ఈయన కాంగ్రెస్ స్కూల్లో నేర్చుకున్నటువంటి పాఠంగా నాకు అనిపిస్తున్నది. చాలా తప్పు రమణమూర్తి గారు. ఇప్పటికైనా సరే మీరు బుద్ధి తెచ్చుకోండి దయచేసి. సమాజానికి మనం ఏ అంశం చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఎవరి వద్ద నేర్చుకుని చెప్పాలి. హిందూ ధర్మానికి ఒకవేళ సహాయం చేస్తున్నట్లయితే మీరు చేస్తున్నారని నేను అస్సలు నమ్మటం లేదు. మీరు ఇచ్చినటువంటి వీడియోల థంబ్నెయిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. హిందూ ధర్మానికి కీడు చేసేటటువంటి ప్రయత్నమే తప్ప ఏ మాత్రమూ ఉపయోగం లేదు. నేను కాంగ్రెస్ స్కూల్ని ఎందుకన్నానంటే ఈయనకు అసలు వచ్చినటువంటి సమస్య ఏమిటంటే అట, చాలామంది ఒక పార్టీకి వీళ్ళు కాషాయ పార్టీ అంటూ ఉంటారు, ఆర్ఎస్ఎస్ అంటూ ఉంటారు. వీళ్ళట గోహంతకులు, ఎవరైతే గోవుల్ని కబేళాలకు తరలిస్తూ ఉంటారో వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే ఈయనకు నచ్చలేదట. వాళ్లను సమర్థిస్తూ ఆ విధంగా గోవులను చంపుతున్నటువంటి వాళ్ళని హిందువులు వెళ్ళి వాళ్ళను మందలించడము, దాడి చేయడము, ఇదంతా కూడా ఏమాత్రము బావులేదు. వేదంలోనే గోహత్యలున్నాయి, వేదంలోనే గోవధ ఉంది, కావున వేదానికి లేని బాధ వీళ్ళందరికీ ఎందుకు అని చెప్పడం ఉద్దేశం. ఎందుకు చేస్తున్నాడండి ఈయన? ఎంత దారుణమో చూడండి. ఎవ్వరికీ ప్రయోజనం అంటే సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఎవరికీ ప్రయోజనం లేనటువంటి ఈ విధమైనటువంటి పనులు చేయడం ఎంత మాత్రమూ తగదు. అలాగే వెంకట చాగంటి గారేమో ఈయన మహర్షి వేషం వేసుకుని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే, మహర్షులు ఎలా ఉంటారో మనకు తెలుసునా అండి, వాళ్ళ ఫోటోలు ఉన్నాయా అండి అని చెప్పేసి అన్నాడండి ఈయన.
ఇక్కడ చాగంటి గారు కొన్ని మాటలు అన్నారు, మీరు గమనించాలి. ఋషిలాగా వేషం వేసుకుని గడ్డం పెంచుకుని శాలువా కప్పుకున్నాను. ఏమంటే ఋషులు ఎలా ఉన్నారో మీరు చూసారా?
చూసారండి మీరు?
నేను చూడలేదు,
ఇంకెవరైనా చూసారా?
చూసే అవకాశం కూడా లేదు కదా.
ఏమైనా ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయండి మన దగ్గర?
కొన్ని వంద కొన్ని వందల వేల సంవత్సరాలు అంటారు కదా.
ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయా ఏమన్నా?
ఉమ్, ఉమ్,
లేవు కదా. బుద్ధుడు ఎలా ఉన్నాడో చూడలేదండి మనము. బుద్ధుడికి సంబంధించిన శిల్పం ఏదైతే గడ్డలు లేనటువంటిది, మీసం తీసేసినటువంటిది, జుట్టు కట్టుకున్నట్టు శిల్పం మనకు కనిపిస్తుంది కదా.
ఉమ్,
అది బుద్ధుడు ఇలా ఉండేవాడు అని ఒక శిల్పకారుడి యొక్క, చిత్రకారుడి యొక్క ఊహ తప్పితే నిజమైనటువంటి బుద్ధుడి యొక్క రూపం కానే కాదు.
ఊ, ఉమ్.
ఇవాళ మొత్తం గడ్డం పెంచుకునేటువంటి ఋషులు సినిమాల్లోనూ, క్యాలెండర్ల మీద, బొమ్మల్లోనూ మనకు కనిపిస్తారు. పుట్టల్లో, సమాధుల్లో తపస్సులు చేసుకుంటూ, లేదా అడవుల్లో తపస్సులు చేసుకుంటూ మనకు కనిపిస్తారు. అది మన యొక్క ఊహ. కానీ నిజమైనటువంటి ఋషి ఎట్లా ఉండేవాడు? ఆయన గడ్డం పెంచుకున్నాడు మనం చూసాం లేదే. ఋషిలా ఉండాలని నేను పోజు కొడుతుంటే నేను ఏమైనా చెప్పాను ఆయనకి?
ఎంత బుర్ర తక్కువ మాట అంటేనండి ఇది. ఫోటోలు ఉండాల్సినటువంటి అవసరం లేదండి. మన ప్రాచీన ఆలయాల మీద ఉన్నాయి, వెళ్ళి చూసుకోండి. వెయ్యి సంవత్సరాలు, పదిహేను వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల ప్రాచీన రాతి ఆలయాలు ఉంటాయి చూసారా. ఆలయాల మీద మహర్షుల శిల్పాలు చెక్కి ఉంటారు. చక్కగా మనమంతా కూడా గడ్డంతో ఉంటారు అని అనుకుంటూ ఉన్నటువంటి మహర్షుల రూపం అక్కడి నుండి తీసుకున్నది. అంతేకాని ఎవరో ఊహించి ఇష్టానుసారం రాసినది కాదండి. ఆలయాల మీద చెక్కారు అనంటే కనుక అంతకుముందు వాళ్లకు ఆ యొక్క రూపం తెలిసి ఉండాలి, లేదా అలాంటి మహర్షుల్ని వాళ్ళు చూసి ఉండాలి. కావున అండి, ఇష్టానుసారము మాట్లాడడం అనేది తగదు. నిజంగా హిందూ ధర్మానికి ఉపకారం చేద్దాము అనంటే హిందూ ధర్మానికి పనికొచ్చే మాటలు చెప్పండి. వేదంలో లేనటువంటివి ఉన్నాయి అని చెప్పేసి వక్రీకరించి చెప్పి ఇతర మతాల వాళ్లకో ఒక పార్టీకో ప్రయోజనం చేకూర్చే విధంగా దయచేసి వేదాలను ఉపయోగించుకుని ఆ పని చేయకండి, చాలా తప్పది. వేదమాత భయపడుతూ ఉంటుందట. అనర్హులు, అలాగే వేదమంత్రాలను వక్రీకరించి చెప్పేవారు, లేకపోతే దుర్వినియోగం చేసేటటువంటి వారు, వాళ్ళ నోట్లో ఈ యొక్క వేదరాశి పడి వేదానికి అన్యాయం జరిగిపోతుందేమో అని చెప్పేసి వేదమాత భయపడుతూ ఉంటుందట. ఇలాంటి వాళ్ళను చూసే వేదమాత భయపడిందేమో అని నాకు అనిపిస్తూ ఉన్నదండి. తప్పక మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. నేను నా యొక్క సమాధానం చెప్పే ప్రయత్నంలో కానీ ఆయనను కావచ్చు, చాలామంది ఈ విధంగా మాట్లాడేటటువంటి ఇతర మతాల వాళ్ళను కూడా నేను ఖండిస్తూనే వచ్చాను. అందరినీ గౌరవపూర్వకంగానే ఖండిస్తాను, ఎక్కడా వ్యక్తిగత దూషణ లేదు. నన్ను తిట్టినా కూడా నేనేమి కంగారు పడినో బాధపడిన అంశం మీదే మాట్లాడతాను. ఇప్పుడు కూడా అదే చేశానండి. మీ అభిప్రాయం తప్పక చెప్పండి. స్వస్తి.